హాయ్ అండి. నిన్న వైకుంఠ ఏకాదశి చక్కగా జరిగింది అన్ని ఆలయాల్లో కూడా. తిరుపతిలో ఆ దుర్ఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరం, అందరం బాధపడాల్సిన విషయం. ఇది ఎవరి వైఫల్యం కాదండి, దురదృష్టం వెంటాడింది వాళ్ళని. అనుకోకుండా ఈ సంఘటన జరిగింది. అందరం బాధపడాల్సిన విషయం. పాపం ఈ సంఘటనలో ఐదుగురు పాపం వైకుంఠ దర్శనానికి వచ్చి స్వర్గలోక ప్రాప్తి జరిగింది వాళ్ళకి. చాలా దురదృష్టకర విషయం. నేను చాలా బాధపడుతున్నాను. ఎప్పుడు ఇలాంటి సంఘటనలు జరగకుండా జనం ఉన్న చోటికి ఎక్కువ మనం వెళ్ళకూడదని నిర్ణయించుకోవాలండి. జనం రద్దీ ఉన్న చోట్లకి అసలు వెళ్ళనేకూడదు. నెమ్మదించి పోతే మన ప్రాణాలు నిలుపుకుంటాము. అందరికీ ఇది తెలియాల్సి ఉంటుందండి. Thank you.